Hi guys, welcome back to my YouTube channel. Welcome back to another vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను Veg పఫ్ ఎలా చేసుకోవాలో, అదే ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలో చెప్తాను. అయితే ఈ కప్పుతో క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఈ కప్పుతో 2 కప్స్ మైదా పిండి అయితే తీసుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, అంటే కొంచెం బాగా పొంగితే బాగుంటుంది అని చెప్పేసి. ఆ తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకొని నేను ఇదంతా ఈ బ్యాటర్ అంతా బటర్తోనే మొత్తం కలుపుకున్నాను అనమాట. బటర్ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అని చెప్పేసి బాగా కలుపుకొని ఒక ముద్దలా చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. కాసేపు అయితే మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ లాగా చేసి అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత అయితే ఆనియన్ చాప్ చేసుకోవాలి, అది కూడా చూసేయండి. ఆనియన్ అయితే చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద ఎర్రగడ్డ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా మీరు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అన్నాను కాబట్టి ఇంట్లో క్యారెట్ కూడా ఉండింది, దాంతో అయితే క్యారెట్ కూడా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత పొటాటోని ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట నేనైతే. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి ప్యాన్లో. ఆ తర్వాత కొన్ని ఆవాలు వేసుకున్నాను అనమాట. కొంచెం జీలకర్ర కూడా వేసాను ఫ్లేవర్ కోసం. అది కూడా మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, అదైతే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్ వేసాను. తర్వాత బాగా ఆనియన్ అయితే బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే బెటర్ అనమాట. ఆ తర్వాత అయితే చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయితే తీసుకున్నాను. నేను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేస్తున్నాను కాబట్టి ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను అనమాట మీకు కూడా. తర్వాత ఈ క్యారెట్ వేసాను కదా, ఇది కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. చాలాసేపు అయితే కలుపుతూనే ఉన్నాను.
ఆ తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఏంటంటే కొంచెం ఆనియన్, సాల్ట్, పసుపు వేసుకుంటే కొంచెం బాగా కుక్ అయిపోద్ది ఫాస్ట్గా అని చెప్పి అంటారు కదా, అలా అని చెప్పి. ఆ తర్వాత కొంచెం కారం తీసుకున్నాను. ఆ తర్వాత మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి కారం, మీరు తినే అంతే వేసుకోండి ఉప్పు కూడా. ఆ తర్వాత కొంచెం అయితే గరం మసాలా వేసుకున్నాను అనమాట. గరం మసాలా వేసుకొని బాగా కలిపాను అనమాట కొంచెం. ఇది కొంచెం బాగా కలిపిన తర్వాత కాసేపు అయితే దాన్ని మగ్గనిచ్చేసి ఇప్పుడు మనం పొటాటోని అయితే స్మాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. నేను స్మాష్ చేసేటప్పుడు ఏంటంటే అది స్మాష్ చేసిన తర్వాత వీడియో తీయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఆ తర్వాత స్మాష్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ వేసి ఉంటాం కాబట్టి సాల్ట్, ఉప్పు అవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, వేసి ఉంటాం. ఇక్కడ ఏంటంటే నేను ముందుగా ఇందాక బాల్స్ చేసి పెట్టుకున్నాను కదా, వాటితో అయితే నేను చపాతీలాగా చేసుకొని మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను అనమాట. అదే నేను ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. దాంట్లోకి అయితే మనం చేసుకున్న స్టఫ్ అయితే ఫిల్ చేసుకొని ఆయిల్ వేసుకోవచ్చు. నాకు ఓవెన్ అవైలబుల్ లేదు కాబట్టి ఆయిల్ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ప్లీజ్ కామెంట్ అయితే చేయండి నాకు. Please do like, share and subscribe our YouTube channel. Thanks for watching.